Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, రౌడీ స్టార్ విజయ్ దేవరకొండకు యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. అర్జున్ రెడ్డి సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారిపోయిన విజయ్ వరుస సినిమాలు చేస్తున్నారు. ఒకటి అరా హిట్స్ అందుకున్నప్పటికీ ఎక్కువగా ఫ్లాప్స్నే పలకరిస్తున్నాయి. సినిమా కథలను ఎంచుకునే విషయంలో విజయ్ తడబడుతున్నాడని సినీ విశ్లేషకుల అభిప్రాయం. విజయ్ తిరస్కరించిన సినిమాలు కూడా వారి అభిప్రాయం తప్పు కాదని నిరూపిస్తున్నాయి. విజయ్ నచ్చలేదని వదులుకున్న ప్రతి సినిమా హిట్ అయింది. ఆ సినిమాలన్నీ విజయ్ చేసి ఉంటే ఇప్పుడు స్టార్ హీరోగా ఎదిగిపోయేవాడు. మరి విజయ్ వదులుకున్న సినిమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కిన భీష్మ సినిమా కథ తొలిసారిగా విజయ్కే వినిపిస్తే నచ్చలేదని చేయనన్నారట. అప్పుడు ఫ్లాప్స్లో ఉన్న నితిన్కు ఈ సినిమా మంచి విజయాన్ని సాధించి ఊరటనిచ్చింది. ఇక బుచ్చిబాబు దర్శకుడిగా పరిచయమైన మొదటి సినిమా ఉప్పెన. ఈ అవకాశం కూడా విజయ్కే వచ్చిందట. కథ నచ్చకపోవడంతో విజయ్ చేయనన్నట్లు తెలుస్తుంది. అప్పుడు వైష్ణవ్ తేజ్ను తీసుకున్నారు. అతనికి మొదటి సినిమా ఇది. 100 కోట్లకు పైగానే వసూళ్లు సాధించి రికార్డు సృష్టించింది. ఆ తరువాత RX 100 cinema కథ కూడా డైరెక్టర్ అజయ్ భూపతి మొదట విజయ్కే వినిపించారట. కానీ విజయ్ నో చెప్పారట. 2 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా 25 కోట్లు రాబట్టి సెన్సేషనల్ హిట్గా నిలిచింది. అలాగే ఇస్మార్ట్ శంకర్ సినిమాలో హీరో తెలంగాణ యాసలో మాట్లాడాలి. విజయ్ దేవరకొండ అయితే బాగా వస్తుందని పూరి జగన్నాథ్ ఎంతో ఎదురుచూశారట. గీతా గోవిందం షూటింగ్లో ఉంటే కలిసి మరీ అడిగినప్పటికీ పూరి ఫ్లాప్స్లో ఉన్నారని విజయ్ చేయనన్నారట. చివరకు రామ్తో చేసి బ్లాక్ బస్టర్ హిట్ను పూరి సొంతం చేసుకున్నారు. ఆ తరువాత విజయ్ పూరితో లైగర్ చేయడంతో ఘోర పరాజయం పాలైంది. అలాగే హను రాఘవపూడి దర్శకత్వంలో వచ్చిన సీతారామం సినిమా కూడా విజయ్ దేవరకొండ చేయాల్సి ఉందట. కానీ ఆ సమయంలో విజయ్ లైగర్ ప్రాజెక్ట్తో బిజీగా ఉండడంతో ఈ సినిమాను చేయడం కుదరలేదట. ఇలా విజయ్ నో చెప్పిన సినిమాలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. ఇవే కనుక విజయ్ ఖాతాలో పడి ఉంటే ఈయన స్టార్ హీరోగా ఎదిగిపోయేవాడు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.